మెగాస్టార్ చిరంజీవి అందాల తార శ్రీదేవి జంటగా నటించిన పంతొమ్మిది వందల తొంభై నాటి సంచలన చిత్రం జగదేక వీరుడు అతిలోక సుందరికి సంబంధించి గతంలో శతదినోత్సవ కేంద్రాల వివరాలతో మన ఛానల్లో వీడియో రూపొందించాం ఇప్పుడు యాభై రోజుల కేంద్రాల వివరాలు చూద్దాం వైజాగ్ మెలోడీ ఫోర్ షోస్ హౌస్ఫుల్ గాజువాక శ్రీకన్య ఫోర్ షోస్ హౌస్ఫుల్ వన్ నాట్ ఫోర్ ఏరియా లక్ష్మీ నరసింహ నూన్ షో విజయనగరం లీలమహల్ ఫోర్ షోస్ హౌస్ఫుల్ శ్రీకాకుళం రామలక్ష్మణ ఫోర్షస్ హౌస్ఫుల్ చోడవరం పూర్ణ ఎస్కోటా రామకృష్ణ ఫోర్షోస్ ఎస్కోటా అలంకార్ నూన్ షో రాజమండ్రి కుమారి ఫోర్షోస్ హౌస్ఫుల్ రాజమండ్రి అశోక నూన్ షో హౌస్ఫుల్ కాకినాడ చాణక్య ఫోర్షస్ హౌస్ఫుల్ అనకాపల్లి సత్యనారాయణ ఫోర్షోస్ అనకాపల్లి శ్రీ సత్య నూన్ షో అమలాపురం శేఖర్ షోస్ తుని శ్రీనివాస త్రీ షోస్ తాటిపాక అన్నపూర్ణ ఫోర్ షోస్ మండపేట అంబిక ఫోర్ షోస్ ఏలూరు బాలాజీ త్రీ షోస్ హౌస్ఫుల్ భీమవరం శ్రీ అన్నపూర్ణ త్రీ షోస్ హౌస్ఫుల్ తణుకు లక్ష్మీ డేలక్స్ త్రీ షోస్ తాడేపల్లిగూడెం శేష్ మహల్ ఫోర్ షోస్ పాలకొల్లు శ్రీనివాస త్రీ షోస్ విజయవాడ అప్సర ఫోర్ షోస్ హౌస్ఫుల్ గుడివాడ వెంకటేశ్వర ఫోర్ షోస్ మచిలిపట్నం రేవతి ఫోర్ షోస్ కంకిపాడు విజయలక్ష్మి త్రీ షోస్ ఉయ్యూరు సాయి మహల్ ఫోర్ షోస్ జగ్గపేట నటరాజ్ త్రీ షోస్ గుంటూరు మంగా డైలక్స్ ఫోర్ షోస్ హౌస్ఫుల్ తెనాలి ప్రియా డైలక్స్ త్రీ షోస్ చిలకలూరుపేట నాగార్జున కళామందిర్ ఫోర్ షోస్ నర్సరావుపేట ఏంజల్ ఫోర్ షోస్ పొన్నూరు శ్రీనివాస ఫోర్ షోస్ చీరాల భవానీ ఫోర్ షోస్ ఒంగోలు గోపి థియేటర్ ఫోర్ షోస్ నెల్లూరు అర్చన ఫోర్ షోస్ హౌస్ఫుల్ కావలి లతా ఫోర్ షోస్ గూడూరు శ్రీనివాస్ తేజ త్రీ షోస్ హౌస్ఫుల్ నాయుడుపేట శ్రీనివాస ఫోర్ షోస్ తిరుపతి రామరాజ్ ఫోర్ షౌస్ హౌస్ఫుల్ చిత్తూరు విజయలక్ష్మి ఫోర్ షోస్ హౌస్ఫుల్ మదనపల్లి కృష్ణ ఫోర్ షోస్ కడప రాయల్ ఫోర్ షౌస్ హౌస్ఫుల్ కర్నూలు ఆనంద్ ఫోర్ షోస్ హౌస్ఫుల్ అనంతపూర్ శాంతి థియేటర్ ఫోర్ షోస్ హౌస్ఫుల్ బళ్ళారి రాధిక ఫోర్ షోస్ నంద్యాల రామ్నాథ్ ఫోర్ షోస్ ప్రొద్దుటూరు బివిఎస్ పిక్చర్ ప్యాలెస్ ఫోర్ షోస్ హౌస్ ఫుల్ హౌస్ఫుల్ హైదరాబాద్ మహేశ్వరి నూన్ షో హౌస్ఫుల్ హైదరాబాద్ మేనకా నూన్ షో హైదరాబాద్ సుష్మా సికింద్రాబాద్ నటరాజ్ నూన్ షో హౌస్ఫుల్ వరంగల్ జమినీ ఫోర్ షోస్ ఖమ్మం సత్యం ఫోర్ షోస్ ఖమ్మం నర్తకి నూన్ షో निजामाबाद ललित महल फोर्षो करीम नगर श्रीनिवास श्रीनवास फोर्षो कामारे कमल फोर षोड़ राम टाकोर षो मिर्यलगू नटराज फोर्ष सूर्यापेट अलंक फोर षो महबूब नगर नर्तकी फोर्षो जगीत्यल राोर्षो महेश्वरी फोर्षो मंचर्यल श्रीनिवास फोर्षो पर्वा की जया महल नून शो रायगढ़ अशोक शोस